బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, నేను సాకార రూపంలో ఉన్న నా లోపల మనసు బుద్ధి సంస్కారాలున్న అన్నిటికీ అతీతంగా ఉంటూ నా సెట్లో నేను సెట్ అయి ఉన్నాను. నేను ఎప్పటికీ కూడా ఏ యొక్క ఫీలింగ్కు ప్రభావితం ఎవరికి దేనికి కాను. ఎందుకంటే పిల్లలైన మీకు నేను ఆదర్శంగా తయారయ్యి చూపించాలి. ఈ ప్రపంచంలో అనగా పంచతత్వాల మధ్య ఉంటూ కూడా ఈ యొక్క ప్రభావితానికి ప్రభావానికి అతీతంగా ఉండటం గొప్ప స్థితి. ఇప్పుడు మీరు పరమాత్మ బాప్ ఏ విధంగా మిమ్మల్ని నిమిత్తం చేశారో దాని యొక్క సీట్లో సెట్ అవ్వండి. పంచతత్వాల మధ్యన ఉంటూ దానికి అతీతంగా ఉండండి. అప్పుడే మీరు విజయులుగా కాగలుగుతారు. సర్వ ఆత్మలకి ప్రకృతికి కూడా కళ్యాణం చేయగలరు. మీరు బాప్ సమానంగా అగుటకు యోగ్యులవుతారు. బేహద్ బాప్ మీకు విద్య చదివిస్తూ ఉన్నారు, సూక్ష్మంగా సహయోగం కూడా చేస్తూ ఉన్నారు. కేవలం మీరు హండ్రెడ్ పర్సెంట్ అటెన్షన్ పెట్టండి. బాపుతో పాటు పూర్తిగా స్వమానం అనే సీట్లో సెట్ కండి. పాప యొక్క సాంగత్యంలో ఉండండి. పరం శాంతి యొక్క సముద్రం యొక్క సాంగత్యంలో కూర్చోండి. అప్పుడు మీకు నలువైపులా పరం శాంతి కిరణాలను వ్యాపింప చేయగలుగుతారు. మౌనంగా ఉంటూ అభ్యాసం చేయండి. సాధారణంగా అనగా వ్యర్థ సంకల్పాలు కూడా బంద్ అయిపోతాయి. అనగా స్వయం సంకల్పాలైన సంకల్పాలపైన హండ్రెడ్ పర్సెంట్ అటెన్షను ఇచ్చి సాధారణ వ్యర్థ సంకల్పాల నుండి విముక్తి పొందగలరు.
ఒకే రోజు ఏ విధంగా ఉన్నతమైన అభ్యాసం చేస్తూ మీ యొక్క పర్మనెంట్ స్థితిలో సెట్ కాగలుగుతారు. ఈ అభ్యాసం మీరు సదా చేస్తూ ముందుకు వెళ్ళండి. అచ్చా, పరం శాంతి. నమస్తే.
బేహద్ పరం.